Telangana రాష్ట్రంలో భవిష్యత్తు ప్రణాళిక పదిహేడు జిల్లాల ఏర్పాటు. జిల్లాల పునర్వ్యవస్థీకరణలో భాగంగా ఇప్పుడున్న ముప్పై మూడు జిల్లాలను పదిహేడు జిల్లాలుగా కుదించడానికి రాష్ట్ర ప్రభుత్వం పూనుకున్నది. అందులో భాగంగా దాదాపుగా కసరత్తు ప్రారంభమైంది. బా మన పక్కనే ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ విధమైన ప్రాతిపదికనైతే తీసుకున్నారో ఒక జ్యుడిషియల్ కమిటీ వేసి అక్కడ ఉన్నటువంటి పార్లమెంటు పరిధినే జిల్లా పరిధిగా తీసుకొని పార్లమెంటు ఎన్ని అయితే పార్లమెంటు మెంబర్ ఉన్నాయో, అంటే మనకు పార్లమెంటు సీట్లు పదిహేడు సీట్లు ఉన్నాయి ఇప్పుడు తెలంగాణలో. పదిహేడు సీట్లను పదిహేడు రా జిల్లాలుగా విభజించడానికి రాష్ట్ర ప్రభుత్వం పూనుకున్నది. ఈ ఎలక్షన్ కోడ్ ముగిసిన వెంటనే దాని వ్యవహారం అంతా అంటే దాని కసరత్తు ప్రారంభమయ్యే అవకాశం ఉన్నది. అందులో భాగంగా ఇప్పుడు ఉమ్మడి పది జిల్లాలను తీసుకున్నప్పుడు ఆదిలాబాద్ జిల్లా లాంటిది తీసుకుంటే ఏడు సెగ్మెంట్లు పార్లమెంట్లో ఉన్న ఏడు సెగ్మెంట్లలో జిల్లా అయినప్పుడు ఇంకా రెండే సెగ్మెంట్లు అక్కడ మిగిలి ఉంటాయి. సారీ, ఇంకా మూడు మిగిలి ఉంటాయి. పది పది ఒక జి ఉమ్మడి జిల్లాలో పది అసెంబ్లీ సెగ్మెంట్స్ ఉన్నాయి, అందులో మూడు మిగులుతాయి. పెద్దపల్లి తీసుకున్నప్పుడు నాలుగు కాన్స్టిట్యున్సీలు ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నాయి. బెల్లంపల్లి, చెన్నూరు, మంచిర్యాల మూడు కాన్స్టిట్యున్సీలు అక్కడ ఉన్నాయి. మిగతా ఈ నాలుగు కరీంనగర్ జిల్లాలో ఉన్నాయి. పెద్దపల్లి, రామగుండం, మంథని, ధర్మపురి. ఈ నాలుగు అవి మూడు కలిపినప్పుడు ఏడు అవుతుంది. మరి దీని జిల్లా చేసినప్పుడు అక్కడ ఒక సరిహద్దులో గోదావరి నది వస్తుంది. మరి నది మధ్యలో ఉన్నప్పుడు ఏమైనా ఇబ్బంది ఉంటుందా సరిహద్దు మధ్యలో, అంటే జిల్లా మధ్యలో వచ్చినప్పుడు? మళ్ళీ మిగతా దానికి కూడా అక్కడ ఏడు సెగ్మెంట్లు ఆడ సరిపోతాయి. ఇవి దా ఇవి కాకుండా మిగిలింది ఆదిలాబాదు పార్లమెంటరీ నియోజకవర్గానికి ఏడు సెగ్మెంట్లు సరిపోతాయి. కానీ ఇక్కడ మాత్రం రెండు జిల్లాల పరిధి పాత జిల్లాలో ఇప్పుడున్న పెద్దపల్లి అండ్ మంచిర్యాలలో కొంత భాగం కలిపి ఒక జిల్లాగా ఏర్పడ్డప్పుడు ఇవన్నీ టెక్నికల్గా ఇబ్బందులు కలగకుండా, అధికారులు ప్రజలకు ఇబ్బంది కలగకుండా, ముఖ్యంగా ప్రజలకు ఇది కాకుండా సరి అయిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఇప్పుడు ఏదైతే ఆంధ్రప్రదేశ్ తీసుకున్నదో అక్కడ సక్సెస్ అయింది అది. ఇప్పుడు ముప్పై మూడు జిల్లాలు ఉండడం మూలంగా ముప్పై మూడు జిల్లా పరిషత్తులు అయినాయి మన దగ్గర. ఒక జిల్లా పరిషత్ పరిధిలో ఎంత ఒక పది పదిహేను మంది జడ్పీటీసీలు కూడా ఉండట్లేదు. ఒక జడ్పీ మీటింగ్లో వాళ్ళు సర్వసభ్య సమావేశం పెట్టినా సభ్యుల కంటే ఎక్కువ అధికారులు ఉండడం తప్ప వీళ్ళు ఏదో ముచ్చట పెట్టుకొని పోయినట్టే ఉంటుంది తప్ప ఒక జిల్లా స్వరూపం కానీ జిల్లా స్వభావం కానీ కనబడట్లేదు. ఖచ్చితంగా ఇప్పుడు ఇది పదిహేడు జిల్లాలు చేయడం వల్ల ఒక ఒక జిల్లా పరిషత్తులకు కూడా ఒక హోదా, ఒక హుందాతనం వస్తుంది, ప్రజలకు కూడా సౌకర్యవంతంగా ఉంటుంది. ఈ ఆలోచన ప్రభుత్వం చేయడం మాత్రం ఇది ప్రజలు హర్షిస్తారు, ప్రజల్లో మంచి పేరు వస్తుంది. ఈ ముప్పై మూడు జిల్లాలు ఏదైతే చేసిండ్రో అనవసరంగా కొంత ఖర్చు పెట్టి జిల్లా భవనాలు కట్టిండ్రు, కొన్ని ఆర్డీఓలకు కానీ మిగతా అధికారుల ఆఫీసులకు కానీ వాడుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు కలెక్టరేట్ రద్దు అయినప్పుడు ఆ భవనం అయితే ఉంటుంది కదా, ఖర్చు పెట్టి ప్రజల మీద అప్పుల భారం మోపి కట్టిన బాపతి ఇవన్నీ. ఇప్పటిదాకా మన దగ్గర జరిగిన ప్రతి అభివృద్ధిలో కూడా అప్పుతోనే జరుగుతున్నది కాబట్టి అది కొంచెం భారమే, కానీ ఇంకొక దానికి వినియోగించుకోవడానికి కూడా ఒక అవకాశం ఉంటుంది. మన దగ్గర తీసుకున్నప్పుడు ఇప్పుడు కొన్ని జిల్లాలు, ఇప్పుడు ఉన్న దానిలోకి వెళ్ళి కొన్ని జిల్లాలు అవి మనం రద్దయిపోయే అవకాశం ఉన్నది. అందులో కొన్ని అంటే ఇప్పుడు మనం పెద్దపల్లి ఒకటి, కామారెడ్డి, జనగామ, సిరిసిల్ల, సంగారెడ్డి, సిద్దిపేట, కామారెడ్డి, వికారాబాద్, రంగారెడ్డి, నారాయణపేట, గద్వాల, వనపర్తి, జనగాం, సూర్యాపేట, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఇవన్నీ కూడా రద్దయ్యే అవకాశం ఉంది. ఈ ఈ అన్ని జిల్లాలు అంటే వీటి పేరే మనకు వినబడదు. ఇప్పుడు కొత్తగా ఏర్పాటు చేసే దానిలో ప్రభుత్వం ఆలోచన ప్రకారంగా ఒక జిల్లాకు పివి నరసింహారావు పేరు పెట్టాలని, అంటే కరీంనగర్, పాత కరీంనగర్ ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి దాని పేరులో ఒకటి పివి నరసింహారావు పేరు పెట్టాలని, జనగామ జిల్లాకు సర్దార్ సర్వాయి పాపన్న పేరు పెట్టాలని, ఇలాంటి ఒక ఆలోచనలు చేస్తున్నారు. ఇంకా కూడా మహా మహా పురుషులు ఉన్నారు మన త్యాగం చేసిన వాళ్ళు, వాళ్ళ పేరు ఎక్కడ తీసుకున్నా పర్లేదు. ఆదిలాబాద్ జిల్లాకు కూడా ఆదిలాబాద్ తీసేసి కొమరం భీం అని పెట్టొచ్చు, నో ప్రాబ్లం, పేరే కొమరం భీం జిల్లా అని పెట్టొచ్చు, మంచి ఆయన ఒక త్యాగ పురుషుడు. ఆ పద్ధతిలో ఆదిలాబాద్ ఉండదు, ఆసిఫాబాద్ ఉండదు, మంచిర్యాల ఉండదు, ఇక నిర్మల్ ఉండదు. కొమరం భీం అనే పేరు తీసుకున్నప్పుడు కొమరం భీం జిల్లా టోటల్ పాత పరిధి. ఇట్లా చేయడం వల్ల ప్రజలకు ఉపయోగకరంగానే ఉంటుంది. ఈ ఏదైతే ఆలోచన చేస్తున్నదో ఈ కొత్త ప్రభుత్వం, ముఖ్యమంత్రి revanth reddy గారి ప్రభుత్వం పునర్వ్యవస్థీకరణ, పునర్విభజన చేసే ఏ కార్యక్రమం మాత్రం ప్రజలకు సౌకర్యవంతంగానే ఉంటుంది. కానీ జిల్లాల ఏర్పాటే కాకుండా సరి అయిన నిధులు వాటికి కేటాయించి, ఇప్పటి వరకు స్థానిక సంస్థలకు, జిల్లా పరిషత్లకు అసలు నిధులే లేవు. ఈ నిధుల లేమితోటి అవి ఉండి అలంకారప్రాయంగా ఉన్నాయి. కా కాబట్టి ఇప్పుడు ఇప్పుడు ఈ ప్రభుత్వం అన్నా కూడా ఈ విభజన పునర్విభజన చేసుకుంటూ మళ్ళీ అన్ని అన్ని సమృద్ధిగా నిధులు కూడా వచ్చే ఏర్పాటు చేయాలి. లేకపోతే అభివృద్ధి అనేది కుంటి నడకనే నడుస్తుంది, ఏం ప్రయోజనం ఉండదు. పేరుకే అలంకారప్రాయంగా జిల్లాలు ఏర్పడ్డాయని ఆ సంతోషపడడు తప్ప అభివృద్ధిలో ఏమాత్రం కూడా అది ఉండదు. కాబట్టి ప్రభుత్వం దానికి సరి అయిన నిధులు కూడా కేటాయించాలి. ఇది వేగవంతం చేసి ఈ పునర్విభజనలో భాగంగా తొందరగా పదిహేడు జిల్లాలు ఏర్పాటు చేసి, ఇంకొకటి ఫ్యూచర్లో కూడా ఇప్పుడు ఏడు సెగ్మెంట్లకు ఒక పార్లమెంటు పరిధి ఉంది, ఫ్యూచర్లో అది తొమ్మిది అసెంబ్లీ సెగ్మెంట్ల పరిధి వచ్చే అవకాశం ఉంది. రెండు వేల ఇరవై ఆరులో పునర్విభజనలో, పార్లమెంటరీ పునర్విభజనలో భాగంగా మన రాష్ట్రానికి కూడా ఒక ముప్పై మూడు అదనంగా ఇంకా ముప్పై నాలుగు అనుకుంటా, ముప్పై నాలుగు అదనంగా కాన్స్టిట్యున్సీలు ఏర్పడుతున్నాయి. ఆ ముప్పై నాలుగు కాన్స్టిట్యున్సీలు ప్లస్ ఈ నూట పంతొమ్మిది కలిపితే నూట యాభై మూడు అవుతాయి. అప్పుడు తొమ్మిది సెగ్మెంట్లకు ఒక పార్లమెంటరీ పరిధి వస్తుంది. ఆ పార్లమెంటు తొమ్మిది సెగ్మెంట్లకు కూడా ఇప్పుడు ఆలోచించి ఈ పునర్విభజనలో ముందు చూపుతో కొంత చేస్తే అప్పటికి కూడా ఇబ్బంది కలగకుండా కలుగుతుంది ఉంటుంది. జనాభాను తీసుకొని జనాభా పరంగా మనం విభజిస్తే నిజంగా ఎక్కువ కాన్స్టిట్యున్సీలు ఎక్కడైతే కూడా ఇప్పుడు తేలిపోతుంది. ఎందుకంటే హైదరాబాద్ చుట్టుపక్కల జనాభా ఎక్కువ ఉంది. ఇప్పుడు దాదాపుగా కొత్తగా జరిగే ముప్పై నాలుగు అసెంబ్లీ సెగ్మెంట్లలో మెజారిటీ సెగ్మెంట్స్ హైదరాబాద్, రంగారెడ్డి చుట్టూ, సికింద్రాబాద్, హైదరాబాద్, రంగారెడ్డి ఇక్కడే పరిధిలోనే సుమారుగా ఇరవై రెండు జిల్లాలు ఇక్కడే అవుతట్టున్నాయి. మొత్తం పద పది ఉమ్మడి జిల్లాలలో పదకొండు అయ్యే పరిస్థితున్నాయి మొత్తం చూస్తుంటే. కాబట్టి ఇక్కడ ఎక్కువ జిల్లాలు అవుతట్టున్నాయి అవుతట్టున్నాయి కాబట్టి ఇక్కడ పరిధిని ఇక్కడ పరిధి కూడా చూసి మరి తొమ్మిది సెగ్మెంట్లతోటి అవుతుందా ఎట్లయితుందో అది గమనించి జిల్లాల ఏర్పాటు ఉంటే అందరికీ సౌకర్యవంతంగా ఉంటుంది. ఇది త్వరితగతిన అంటే తొందరగా దీన్ని ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం పూనుకుంటే మంచిది. న్యాయపరమైన ఏ అంశాలు కూడా అన్ని దృష్టిలో పెట్టుకొని ఏమైనా ఇబ్బందులు కలగకుండా ముందు చూపుతోనే ముందు జాగ్రత్త పోతే సమయం వృధా కాదు, డబ్బు వృధా కాదు, ప్రభుత్వానికి కూడా వెసులుబాటుగా అంటే సౌకర్యవంతంగా ఉంటుంది అన్ని తీర్లా. ఇది ప్రజలకు కూడా మంచిగా ఉంటుంది. ఈ విభజన అనేది, పునర్విభజన అనేది, జిల్లాల ఏర్పాటు అనేది హర్షించదగ్గదే, ప్రజలు హర్షిస్తారు. revanth reddyకి కూడా దీని మీద మంచి పేరు వస్తుంది. ఇన్ని జిల్లాలు వాస్తవంగా ఇన్ని జిల్లాలు అవసరం లేదు. Thank you.